హర్షసాయి ఎక్కడున్నాడు? ఇదే ప్రశ్న సోషల్ మీడియాను ఊపేస్తోంది. అలాగే పోలీసులకు కూడా హర్షసాయిని పట్టుకోవడం పెద్ద తలనొప్పిగానే మారింది. ఇలాంటి టైంలో హర్షసాయి దుబాయ్లో ఉన్నాడని, అతనికి బెట్టింగ్ మాఫియా ఆశ్రయం కల్పిస్తున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇందులో నిజమెంత? నిజంగానే హర్షసాయి దుబాయ్లో ఉన్నాడా? దుబాయ్లో ఎక్కడున్నాడు అనే విషయాలను ఇప్పుడు క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రేమ పేరుతో మోసం చేసి తనపై అత్యాచారం చేయడమే కాకుండా తన వద్ద రెండు కోట్లు కూడా తీసుకున్నాడని, తీరా పెళ్లి చేసుకోమంటే న్యూడ్ వీడియోలు, ఫోటోలతో బ్లాక్మెయిల్ చేస్తున్నాడని నార్సింగ్ పోలీసులకు ఓ యువతి ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఆ యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు three seventy six, three fifty four, three twenty eight sections కింద కేసు నమోదు చేశారు. అయితే కేసు నమోదవుతుందని తెలిసి హర్షసాయి దేశం విడిచి వెళ్ళిపోయాడని, ఎక్కడ పోలీసులు అరెస్ట్ చేస్తారేమో అని భయపడి అతను దుబాయ్కి వెళ్ళి తలదాచుకున్నాడంటూ కేసు పెట్టిన యువతి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. హర్షసాయికి బెట్టింగ్ మాఫియాతో మంచి డీలింగ్స్ ఉన్నాయని, బహుశా వాళ్లే దుబాయ్లో అతనికి ఆశ్రయం కల్పిస్తున్నారేమో అంటూ వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఇప్పటికే పోలీసులు పలు బృందాలుగా ఏర్పడి హర్షసాయి కోసం గాలిస్తున్నారు. అతన్ని వీలైనంత త్వరగా అదుపులోకి తీసుకొని విచారిస్తామంటూ కూడా పోలీసులు వెల్లడించారు. కానీ అతను దుబాయ్లో ఉన్నాడనే సంచలన విషయాలు వెలుగులోకి వస్తుండటంతో ఇప్పట్లో హర్షసాయిని అరెస్ట్ చేయడం అంతే సులువు కాదని నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. కాగా హర్షసాయి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి కోట్లు వెనకేసుకున్నాడని, అతను బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం వల్ల ఎంతోమంది అమాయకులు బెట్టింగ్స్ పెట్టి అప్పులు పాలై ఆత్మహత్యలు చేసుకున్నారని హర్షసాయిపై కొంతమంది ఆరోపణలు కూడా చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు దుబాయ్లో బెట్టింగ్ మాఫియానే అతనికి ఆశ్రయం కల్పిస్తోందన్న విషయం ఏంటంటే అతను ఏ స్థాయికి వెళ్ళాడో అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ నిజంగానే అతను దుబాయ్లో ఉంటే అతన్ని ఎప్పటి వరకు అరెస్ట్ చేస్తారు? ఇండియాకు తీసుకొచ్చేందుకు ఏమైనా రూల్స్ అడ్డుపడతాయా? ఇలా అనేక విషయాలపై సోషల్ మీడియాలో సైతం తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. మరి హర్షసాయి దుబాయ్లో ఉన్నాడని కేసు పెట్టిన యువతి కుటుంబ సభ్యులు చెప్తుండడంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.